శ్రీ గురుదేవ దత్త. శ్రీ గురుచరిత్ర అధ్యాయం 17. శ్రీ గణేశాయ నమః. శ్రీ సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. ప్రస్తావన. ఈ 17, 18, 19 అధ్యాయాలలో శ్రీ నృసింహ సరస్వతి స్వామి యొక్క అవతార లీలలకు ముఖ్య రంగస్థలమైన అమరపురము అంటే నరసోబావాడి క్షేత్రం మహత్యాన్ని, అక్కడ శ్రీగురుడు చేసిన లీలలను వర్ణిస్తుంది. ఆయన ఒక మూర్ఖ బ్రాహ్మణుని తలపై తమ చేయి పెట్టి సకల విద్యా పారంగతుడిగా చేశాడు. ఇలాంటి లీల శ్రీ స్వామి సమర్థుల జీవిత చరిత్రలో కూడా చూడవచ్చు. పేద బ్రాహ్మణ దంపతులకు భుక్తి ముక్తులను ప్రసాదించాడు. ఇలాంటి లీలలు కూడా శ్రీ స్వామి సమర్థ, శ్రీ షిరిడి సాయిబాబా జీవిత చరిత్రలలో చూడవచ్చు. గంగానుజుడనే భక్తుడి చేత క్షణకాలంలో త్రిస్థలి, కాశీ, ప్రయాగ, గయా క్షేత్రాలు యాత్ర చేయించాడు. ఇలాంటి లీల శ్రీ తాజుద్దీన్ బాబా జీవిత చరిత్రలో చూడవచ్చు. శ్రీ దత్తాత్రేయ స్వామి నేటికి ఎలాంటి సద్గురు రూపాలలో మానవులను ఉద్ధరిస్తున్నారో వీరు చరిత్రలలో చూడవచ్చు. అంటే తాజుద్దీన్ బాబా గారు, స్వామి సమర్థ గారు, సాయిబాబా గారు వీరందరి రూపంలో దత్తాత్రేయ స్వామి వారు ఉండి లీలలు చేస్తున్నారు, భక్తులను ఉద్ధరిస్తున్నారు అని చెప్పి చెప్తున్నారనమాట. అది గుర్తుంచుకొని మనము ఈ పారాయణ చేయాలి. శ్రద్ధాయుతమైన ఈ అధ్యాయ పారాయణ ఆయా క్షేత్ర దర్శనంతో సమానం. మనం అక్కడికి వెళ్ళకపోయినా ఇలాంటి పారాయణాలు చేస్తూ శ్రద్ధగా పారాయణం చేస్తూ ఉంటే ఆ క్షేత్ర దర్శనంతో సమానమంట. దేవి తనను ఆశ్రయించిన విద్యాహీనుడితో శ్రీగురువును ఆశ్రయించమని చెప్పిన లీల సప్తశృంగీదేవి కాకాజీ అనే భక్తుడితోనూ, చిన్నకృష్ణ అనే భక్తునితో స్వప్నంలో శ్రీ మహావిష్ణువు సాయిబాబాను ఆశ్రయించడం అనడంతో సరిపోతుంది. దేవతల కంటే సద్గురువు అధికుడని ఈ లీలలకి అర్థం. శ్రీరామకృష్ణ పరమహంసతో కాళీమాత కూడా అద్వైతానుభూతిని పొందడానికి తోతాపురి అనే గురువును ఆశ్రయించమనడం గమనార్హం. ఇష్టదేవతోపాసన విక్షేపదోష నివృత్తి కోసమేనని, ఆత్మజ్ఞానానికై శ్రోత్రియుడు బ్రహ్మనిష్ఠుడు అయిన గురువును ఆశ్రయించాలని ఉపనిషత్తులు చెప్పిన దానిని ఈ లీలలు బలపరుస్తున్నాయి. ముముక్షువుకు సద్గురువును ఆశ్రయించడం అత్య అవసరమని ఈ అధ్యాయం తెలుపుతున్నది. మానవ మాత్రుడైన గురువును ఆశ్రయించిన వారిని కూడా ఆ రూపంలో అనుగ్రహించి తరింపచేయవలసినదని సద్గురువేనని క్రిందటి అధ్యాయంలో చివరి లీల తెలుపుతున్నది. శ్రీ సాయి తామే సకల సాధు స్వరూపిణి అని భక్తులకు అనుభవం ఇచ్చిన లీల ఎంతగానో ఇది పోలియున్నది. కనుకనే శ్రీగురుడు స్వయంగా పురాణోక్తమైన గురుసేవా వృత్తాంతాలను క్రిందటి అధ్యాయంలో చెప్పారు.
కథ ఆరంభం. పురాణాలు, సచ్చరిత్రలు, అవధూతల చరిత్రలు, పండుగ విశిష్టతలు, భక్తి పాటలు, కథలు, పురాణాల గురించి క్విజ్, ఇలా నేను చేసే ప్రతి ఆడియో మీరు వినాలి అని అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని ఉంటుంది. అందరూ వినగలరు. మీకు నచ్చితే షేర్ చేయండి. పక్కన ఉన్నటువంటి బెల్ని తప్పకుండా యాక్టివేట్ చేసుకోండి. వాట్సాప్, టెలిగ్రామ్, ఫేస్బుక్లో కూడా శ్రీ గురుదేవదత్త ఆడియోస్ అని పేజ్ ఉంటుంది, అందులో జాయిన్ అవ్వచ్చు. యూట్యూబ్లో చాలా వరకు నేను అప్లోడ్ చేయలేదండి. మీరు అవన్నీ కూడా వినాలి అని అనుకుంటే అప్లోడ్ చేయనివి వాట్సాప్, టెలిగ్రామ్లో గ్రూప్లో ఉండొచ్చు. కథ ఆరంభం. సిద్ధముని ఇంకా ఇలా చెప్పారు. నాయన, మబ్బు వేసే ముందు చల్లని గాలి వీచినట్లు గురుకథ వినడంలో నీకు అది వినిపించడం వలన నాకు ప్రీతి కలుగుతున్నది. శ్రీగురుని భక్తుల పాలిట కామధేనువు, కల్పవృక్షము. ఈ శ్రీగురు చరిత్ర చెప్తాను విను అని చెప్పి చెప్తున్నారు. మనందరి పాలిట శ్రీ గురువు కామధేనువు, కల్పవృక్షం అని చెప్పి చెప్తున్నారు. ఎవరైతే ఈ గురుచరిత్ర పారాయణ చేస్తారో వారి కోరికలన్నీ నెరవేరుతాయి అని చెప్తున్నారు. శ్రీగురుడు కృష్ణా తీరంలో బిల్లవటి వద్దనున్న మేడి చెట్టు దగ్గర శాస్త్రోక్తంగా చాతుర్మాస్యం చేశారు. అది వినగానే నామధారకుడు నమస్కరించి, స్వామి, భగవంతుడైన శ్రీగురుడు తపస్సు అనుష్ఠానము ఎందుకు చేశారు? అందరికీ అన్నీ సమర్పించగల ఆయన భిక్ష చేసుకోవడానికి ఆయన ఎందుకు భిక్ష చేస్తున్నారు అని చెప్పేసి అడుగుతున్నారు. అప్పుడు సిద్ధయోగి, నాయన, భగవంతుడైన శివుడు త్రిమూర్తి స్వరూపుడైన దత్తాత్రేయుడు భిక్ష చేయలేదా? మహాత్ములు తీర్థయాత్ర చేయడము, తపస్సు చేయడం కానీ భిక్షమెత్తడం కానీ భక్తులను ఉద్ధరించడానికి, సాధకులకు సన్మార్గాన్ని తెలియచెప్పడానికి మాత్రమే చేస్తారు. అలానే శ్రీగురుడు కూడా భిక్షావృత్తిని స్వీకరించారు. భక్తానుగ్రహార్థమే శ్రీగురుడు కాలగతిలో మరుగుపడిన ఉత్తమ తీర్థాలను ఎన్నింటినో తిరిగి ప్రకటన చేయడానికే తీర్థయాత్రలు చేశారు. కేవలం లౌకిక సుఖాలను మాత్రమే ఆశించే మూర్ఖులు, స్వార్థపరులు తమను ఆశ్రయించకుండా చూసుకోవడానికి ఆయన కొంతకాలం గుప్తంగా ఉన్నారు. కానీ సూర్యుని తేజస్సు, కస్తూరి వాసన ఎలా దాగి ఉండలేవో అలానే శ్రీగురుని మహిమ కూడా ఒకనాడు ఈ విధంగా వెల్లడైంది. కరవీరపురంలో వేదశాస్త్ర పురాణ పారంగతుడైన ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతడు కణ్వశాఖీయుడు. మహాపండితుడైన ఆయనకు ఒక కొడుకు పుట్టాడు. కానీ అతని చిన్నతనంలోనే తల్లిదండ్రులు మరణించారు. అతడు మందమతి కావడంతో చదువు ఏమాత్రమూ రాలేదు. మేనమామ గ్రామస్తులతో కలిసి అతనికి 7 సంవత్సరంలో ఉపనయనం చేశారు, 7వ సంవత్సరంలో. కానీ మతిమరుపు వల్ల అతడు గాయత్రి మంత్రానుష్ఠానం కూడా చేయలేకపోయాడు. ఉపనయనం చేసిన ఒక సంవత్సరానికే మేనమామ కూడా మరణించడంతో అతడు అనాథుడై భిక్షకెళ్ళేవాడు.
ఊళ్ళోని జనం అతనిని, ఒరే మందమతి, అంతటి మహాపండితుని పేరు చెడగొట్టిన నీవు ఎందులోనైనా దూకి చావరాదా? నీ జన్మ వ్యర్థం. విద్యావంతుడు వయస్సులో చిన్నవాడైనా అతనికి ఎక్కడికి వెళ్ళినా సోదరుని వలె విద్య అతని వెంట నుండి అతనికి కీర్తి గౌరవము లభించేలా చేస్తుంది. అతని శరీరంలో సర్వదేవతలు నివసిస్తారు కనుక అతడు వయోవృద్ధులకు కూడా పూజనీయుడే. ఎవరికి విద్య ఎవరికైతే ఉందో అతను లోకంలో అన్ని చోట్ల కూడా కీర్తింపబడతాడు, గౌరవం లభిస్తుంది, సర్వదేవతలు కూడా నివసిస్తారు. ఎవరైతే విద్య లేకుండా ఉంటారో అతనికి వయస్సులో పెద్దవాడైనా కూడా అతనిని ఎవరూ ఆదరించరు. విద్య లేనివాడు పశువు కంటే హీనం అని చెప్పేసి అక్కడున్నటువంటి ఆ ఊళ్ళోని జనమంతా కూడా ఆ యొక్క మందమతి అయిన ఆ బాలుణ్ణి హేళనగా చేసేవాళ్ళంట. అప్పుడు అతను బాధపడి, అయ్యా మీరు చెప్పింది నిజమే కానీ మరి నేనేం చేయగలను? పూర్వజన్మలో నేను విద్యాదానం చేయలేదేమో, నాకు ఈ దుస్థితి ఏర్పడింది. దయతో నాకు విద్య అలవడేందుకు ఏమైనా ఉపాయం చెప్పండి అని చెప్పేసి ఆ పిల్లవాడు ప్రాధేయపడ్డాడనమాట. అతనికి విద్య చెప్పి చెప్పి విసిగిపోయిన ఆ విప్రులు, నీకిక జన్మలో విద్య రాదు, నీవు భిక్ష చేసుకుని బ్రతకడానికి కూడా పనికిరావు, నీ వలన నీ వంశమే భ్రష్టమైంది అని నిందించేవారు. ఆ పిల్లవాడు తన దుస్థితికి నిస్పృహ చెంది బాధపడి ఇల్లు విడిచి భిల్లవటి చేరి కృష్ణానదికి తూర్పు దిక్కున ఉన్న భువనేశ్వరీదేవిని దర్శించి అక్కడ ప్రాయోపవేశం ప్రారంభించాడు. అలా 3 రోజులు గడిచినా ఆ అమ్మవారు దర్శనమీయకపోయేసరికి ఆ పిల్లాడికి పట్టరాని కోపంతో తన నాలుక కోసి దేవి పాదాల వద్ద పెట్టి, అమ్మా నీవు కూడా నన్ను అనుగ్రహించుకుంటే రేపు నా తల నరికి నీకు సమర్పించి నీ ఎదుటనే ప్రాణాలు విడుస్తాను అని చెప్పుకున్నాడు. నాటి రాత్రి అమ్మవారు అతనికి కలలో కనిపించి, నాయనా నాపై అలుగవద్దు. కృష్ణానదికి పడమట తీరాన ఉన్న మేడి చెట్టు క్రింద తపస్సు చేసుకుంటున్న సన్యాసి సాక్షాత్తు శివుని అవతారం, అపార శక్తివంతుడు, నీ కోరిక తీర్చగలడు అని చెప్పింది. అతడు వెంటనే నిద్రలేచి బయలుదేరి శ్రీగురుని దర్శించి సాష్టాంగ నమస్కారం చేశాడు. శ్రీగురుడు ప్రసన్నులై అతని శిరస్సు మీద తమ చేయిని ఉంచి ఆశీర్వదించారు. అతనికి వెంటనే నాలుక రావడమే కాక సకల విద్యలు సిద్ధించాయి. ఆహా! కాకి మానస సరోవరం చేరి రాజహంసగా మారినట్లు, పరశువేది స్పర్శతో ఇనుము బంగారమైనట్లు శ్రీగురుని హస్త స్పర్శ వలన ఆ విప్రకుమారుడు మహాజ్ఞాని అయ్యాడు. శ్రీగురుని నివాసం వలన ఆ స్థలం మహామహిమగలదయింది. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద శ్రీవల్లభాయ నమః. శ్రీ నృసింహ సరస్వత్యై నమః. ఇది శ్రీ గురుచరిత్ర అధ్యాయం 17 సంపూర్ణం. నా ఆడియోస్ మీకు నచ్చినట్టయితే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది. Please like, share, subscribe and పక్కనే ఉన్నటువంటి బెల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. దత్తార్పణం. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. జయ గురుదేవ దత్త.